Pithapuram నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎదురు దెబ్బ అని చెప్పొచ్చు. గతంలో రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయినటువంటి పెండెం దొరబాబు గారు మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళా పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలిచారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నారు ఆయన. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకి టికెట్ ఇవ్వాల, ఆయన వంగా గీత గారికి సపోర్ట్ చేయమని చెప్పి ఆయన కోరినటువంటి వైనం. దానికి అనుగుణంగానే ఆయన పెండెం దొరబాబు గారు కూడా వంగా గీత గారి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. కాకపోతే ఆమె ఓడిపోయినటువంటి పరిస్థితి, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉంటే తనకు భవిష్యత్తు ఉండదని భావించి ఉండొచ్చు. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు కూడా పెండెం దొరబాబు గారు పవన్ కళ్యాణ్ గారిని కలిశారు. అక్కడ ఉన్నటువంటి స్థానిక పరిస్థితులపైన అవగాహన కోసం నన్ను పిలిచారు, నాతో మాట్లాడారు. నేను ఆయన పిలువబట్టి ఆయన దగ్గరికి వెళ్ళాను, మాట్లాడానని కూడా ఆయన చెప్పారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని పిలవ జగన్మోహన్ రెడ్డి గారు పిలవటం, మరి గీత గారిని గెలిపించడం కోసం ప్రయత్నం చేయమంటాం, పార్టీ పరంగా పదవులు ఇస్తానంటాం, లేకపోతే ప్రభుత్వం వస్తే పదవులు ఇస్తానని చెప్పి ఆయనకు నచ్చజెప్పటం, ఆ పరిణామాల నేపథ్యంలో ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొనసాగారు. గతంలో వంగ గీత గారి ఎన్నికల ప్రచారంలో కూడా ఆయన పాల్గొన్నటువంటి వైనాన్ని మనం గమనించవచ్చు. ఏదేమైనప్పటికీ ఏంటంటే ప్రస్తుతం మారినటువంటి రాజకీయ పరిస్థితుల్లో కూటమి అధికారంలో ఉండటం, డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు ఉండటం, పిఠాపురం నియోజకవర్గ అభివృద్ధికి అవకాశాలు బాగా మెండుగా ఉండటంతో అభివృద్ధిలో భాగస్వామ్యం అవుదామనే ఉద్దేశంతో కావచ్చు, లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో భవిష్యత్తు ఉండదు, కూటమిలో రాజకీయ భవిష్యత్తు ఉంటుందని ఆయన భావించి ఉండొచ్చు. ఏదేమైనప్పటికీ ఏంటంటే ఆయన త్వరలోనే జనసేన పార్టీలో చేరేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. ఎందుకంటే ఆయన పిఠాపురం ఆయన యొక్క అనుచరులు ఆయా పిఠాపురంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకుల యొక్క సమావేశాన్ని కూడా ఏర్పాటు చేసి వాళ్ళందరి యొక్క అభిప్రాయాలు తీసుకుని అందరూ కలిసి ఒక తేదీని నిర్ణయించి వీళ్ళందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈరోజు రాజీనామా చేశారు. త్వరలోనే వీరందరూ కూడా జనసేన పార్టీలో చేరి పవన్ కళ్యాణ్ గారి పక్షంలో పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో జనసేన పార్టీలో చేరి మరి జనసేన పార్టీలో కొనసాగేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. ఎందుకంటే పిఠాపురం నియోజకవర్గం అనేది ఒక బలమైన నియోజకవర్గంగా తయారు చేసుకోవాలనే ఉద్దేశంతోనే పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. ఈ ఎన్నికంటే కూటమి ఏర్పడింది, అన్ని పార్టీలు ఒకరికొకరు సహకరించుకున్నారు, మరి అందరూ కలిసి బలమైనటువంటి మెజార్టీతో గెలిచారు. ఎప్పుడు ఇదే పరిస్థితి ఉండదు. భవిష్యత్తులో ఒక బలమైనటువంటి ఒక సేఫ్ కాన్స్టిట్యున్సీ కావాలనుకుంటున్నారు కాబట్టి పవన్ కళ్యాణ్ గారు అక్కడ తన యొక్క స్థానాన్ని పదిలం చేసుకోవటం కోసం అక్కడ ఉన్నటువంటి రెండో కేడర్ నాయకులు, మరి ఇలాంటి పెద్ద నాయకులు, ఇలాంటి అందరు ఇలా అందరినీ పార్టీలో చేర్చుకుని తద్వారా తన యొక్క రాజకీయ అస్తిత్వానికి ఇబ్బంది లేకుండా చేసుకునేటువంటి ప్రయత్నం పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నట్టుగా మనం భావించవచ్చు. చూద్దాం ఏం జరుగుతుంది.